23వ జత 20 సిద్ధంగా ఉండండి. ఈ జతకి షీల్డ్ బహుకరిస్తున్నటువంటి వారు శ్యామ్ గారు, రైటర్ గారు, కొల్లిపర పోలీస్ స్టేషన్. చిన్నప్పటి నుంచి మహాప్రేమ, వాళ్ళ మాలిన అభిమానం. అందుకే ప్రత్యేకంగా ఈ టైంలో ఎడ్ల పందాలు చూడటానికి వచ్చారు. శ్యామ్ గారు మంచి పశు పోషకాలు అన్నమాట.
గ్రూప్లో షేర్
నడవాయా మీరు సారథులు చక్క చక్క మెట్ల మీద నడిచి నడవాలి చక్కగా. మరి రెడీ చేయాలి 5 నిమిషాల్లో రావాలి. శ్యామ్ గారికి తగినటువంటి జతే వచ్చింది. ఆయన బాడీ లాంగ్వేజ్ కి కావాల్సిన జతే వచ్చింది. ఇప్పుడు రావాలి.
లైవ్ చూడాలంటే
స్టార్ట్ అయిందా చూస్తారు.
గ్రూప్లో షేర్
ఇది 23వ జత. 24వ జత కోర్టు గేట్ కాడ రెడీగా ఉండాలి.
ఇక్కడ వాట్సాప్ ఉంది కదా,
24వ జత మీరు మీ జతను తీసుకున్న కోర్టు గేట్ లో రెడీగా ఉండాలి. కూడా చక్కగా జతలు చాలా ఫాస్ట్ గా తీసుకొస్తున్నారండి కోర్టుకి. అందుకు యజమానులు, జతల యజమానులు అభినందించాల్సిందే ఈ కోర్టు.
ఎందుకు పడుతుంది? ఎందుకు పడుతుంది?
ఏం చేస్తారో సుదూరు
అది దాటింది కదా.
కానీ 24వ జత కోర్టు గేట్ లో ఉండాలి రెడీగా. 23వ జత డి శ్యామ్ కుమార్ గారు, రైటర్ కొల్లిపర పోలీస్ స్టేషన్ వారు షీల్డ్ బహుకరిస్తున్నారు ఈ జతకి.
గబగబా రావట్లా.
ఎవరండి మీరు? కరెక్ట్ రాగండి.
ఇద్దరు
లైవ్
అప్పుడు 12 నిమిషాలు
సెక్యూరిటీ ఎక్కడా?
15 నిమిషాలు అసలు అవ్వదు.
20 నిమిషాలు.
ఓకే కుమార్ గారు షీల్డ్ బహుకరించాలి ఈ జతకి. కొల్లిపర పోలీస్ స్టేషన్ రైటర్ గారు, శ్యామ్ గారు, మీరు కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
త్వరగా సిద్ధం చేయాలండి సారథులు. సమయం
సార్ రండి సార్, జత మీద ఖాళీ సార్ మీద వచ్చి షీల్డ్ ఇవ్వండి. 24వ జత కోర్టు గేట్ లో ఉన్నారు రెడీగా. 24వ జత రావాలి తొందరగా, రెడీగా ఉండాలి మీరు కోర్టు గేట్ లో. సార్ జత రెడీ అయింది. శ్యామ్ గారు మీరు వచ్చి షీల్డ్ ఇస్తే సరిపోద్ది. స్టార్ట్ అవుతుంది గేమ్.
అన్నం పట్ల వారి పాలు రెండు ఒకటేసారి వచ్చాయా?
రెండు అయిపోయింది.
ఎప్పుడైనా అంతే, విభాగాలు వేరే వస్తాయి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్రాంతి సంబరాలు ప్రీతం నాయకులు మన శాసనసభ అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ రెండవ రోజు. రేపు లోకల్, ఎల్లుండి సీనియర్. అది ఆ ఏళ్ళు కంటిన్యూ చేయండి, కేరింతలు కొట్టండి, చప్పట్లు కొట్టండి, ఉత్సాహపరచండి జతని జత యజమానుల్ని కూడా. ఒక జత వెళ్తుందంటే, పోటీలో పాల్గొందంటే ఏదో కేకలు, కేరింతలు, డ్యాన్సులు అవి వాళ్ళకి కావాల్సింది.
దర్శి ఫేమస్ అయితే నువ్వు సెలబ్రిటీ.
ఆ రావాలండి. షీల్డ్ శాలువా వచ్చిందండి.
నేనే సెలబ్రిటీ.
శ్యామ్ కుమార్ గారు, రైటర్ గారు, కొల్లిపర పోలీస్ స్టేషన్ వారు ఈ జతకి షీల్డ్ బహుకరించబోతున్నారు.
అని వదులు పోనా.
జత ప్రారంభం కాబోతుంది, ప్రదర్శన మొదలవబోతుంది. మన కొల్లిపర పోలీస్ స్టేషన్ రైటర్ గారు దొప్పలపూడి శ్యామ్ కుమార్ గారు వచ్చారు, షీల్డ్ బహుకరిస్తున్నారు. క్లాప్, చప్పట్లతో స్వాగతం. క్లాప్. 24వ జత లైన్ లో ఉండాలి, కోర్టు గేట్ లో ఉండాలి రెడీగా. 24వ జత
వర్ధన్ వర్ధన్ ఏమండి గారు, రెండు సెల్ఫీలు కొట్టండి ఫాస్ట్గా.
సూపర్
కొట్టేవారు రెండు ఫోటోలు అన్నా, రేపు యూట్యూబ్ సంచలనం అయిపోవాలి.
రెడీయా?
సార్లు తప్ప మిగతా వాళ్ళు పక్క వచ్చేయండి. బండికి ఐదుగురు తప్ప మిగతా వాళ్ళు పక్క వచ్చేయాలి.
అబ్బా అబ్బా, నల్ల చిలుకే పరిగెత్తుంది. డ్రాలో 23వ జతైనటువంటి శ్రీ కనక దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో వారి అనుశ్రీ రెడ్డి గారు, పోతురాజు కొత్తపాలెం, బాపట్ల జిల్లా వారి చేత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
చిన్న బాలు నల్ల తాసు లెక్క. కూర్చోవాలి కూడా, కోర్టులో అటు ఇటు తిరగద్దు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలన్నా 24వ జత వారు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 51 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పోరాటం చేయాలా? తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలండి. కోర్టు బయట. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడో రౌండ్లో 37 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు ఉంది. సమయం 4 నిమిషాలు ఉంది. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషంలో 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 40 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. ఆరవ స్థానానికి 40 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు. మీకు సమయం 3 నిమిషాలు మాత్రమే. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో వారి అనుశ్రీ రెడ్డి గారు, పోతురాజు కొత్తపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మీకు సమయం 2 నిమిషములు మాత్రమే.
24వ జత కోర్టు గేట్ లో ఉండాలి రెడీగా.
తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలి.
అయ్యా కూర్చో బాబు, కూర్చో. సెక్యూరిటీ
రెఫరీ కలదిచ్చుకోవాలా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా?
రేపు వదిలేస్తాను. 24 6 ఉన్నాయి. 24వ జత
ఒక్క నిమిషం ఉన్నది సమయం, ఒక్క నిమిషం మాత్రమే.
వచ్చారా?
50 సెకండ్లు మాత్రమే.
24వ జత సిద్ధమా?
40 సెకండ్లు మాత్రమే. మాత్రం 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 20 సెకండ్లు మాత్రమే. సమయం పూర్తయింది, తీసుకురావాలి.
24వ జత సిద్ధంగా ఉన్నారా మిత్రమా? రెడీయా? యుద్ధానికి సై. ఈ వాగవాయి సెక్యూరిటీ ఉండాలి, మనం పక్కన సెక్యూరిటీ ఉండాలి. అరవకూడదు, పెద్ద పెద్దగా కోర్టులు అరవకూడదు. ఏం 24వ జత కోర్టులోకి రాబోతుంది. 25వ జత సిద్ధంగా ఉండాలి. 25వ జత సిద్ధంగా ఉండాలి. 24వ జత కోర్టులోకి వస్తుంది. అద్భుతమైనటువంటి జతలు ఇంకా జతలు ఉన్నాయి.
అన్నా ఒక్క సెకండ్ స్కోర్ చెప్తున్నా. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో వారి అనుశ్రీ రెడ్డి గారు, పోతురాజు కొత్తపాలెం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం 1808 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి 6వ స్థానానికి కూడా అందుబాటులో లేవు. తర్వాత జత బయలుదేరాలి.